తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హైదరాబాద్ మందుబాబులకు బ్యాడ్ న్యూస్. టానిక్ సంస్థ తన లిక్కర్ హోమ్ డెలివరీని ఆపేసింది. టానిక్ సంస్థ లిక్కర్ హోమ్ డెలివరీని ఆపేయడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? అవునండి, నిన్నటి వరకు హోమ్ డెలివరీ చేసిన టానిక్ సంస్థ నిన్నటి నుండి ఆ మద్యం హోమ్ డెలివరీని అనేది ఆపేసింది. దీనికి గల కారణాలు ఏంటి అని చూసుకుంటే గనక టానిక్ సంస్థ వల్ల గడిచిన 5 ఏళ్లలో ప్రభుత్వానికి దగ్గర దగ్గర 100 కోట్ల రూపాయలకు పైగా లాస్ వచ్చిందంటూ కూడాను ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలో అబ్కారీ శాఖ గడిచిన 3 రోజులుగా తన దాడులు అనేవి చేస్తుంది. దగ్గర మొత్తం తెలంగాణలో, హైదరాబాద్ లో కలుపుకొని టానిక్ సంస్థకు సంబంధించిన 11 బ్రాంచెస్ లో అబ్కారీ శాఖ సోదాలు అనేవి చేస్తుంది. అయితే ఈ సోదాల్లో తవ్వే కొద్దీ ఎన్నో నిజాలు బయటపడుతున్నాయంటూ కూడాను అబ్కారీ శాఖ తెలియజేస్తుంది. ఇదే నేపథ్యంలో ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించిందంటూ కూడా ఆరోపిస్తున్నారు. చాలా వరకు లెక్కలు తేలడం లేదు, తప్పుడు లెక్కలు చూపిస్తున్నారు అంటూ కూడాను అబ్కారీ శాఖ తెలుపుతుంది. అసలు ఎందుకు ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించడం ఏంటి, లెక్కలు తేలట్లేదు అంటున్నారు. అసలు ఇదంతా ఏంటి అని చూసుకుంటే కనుక జిఎస్టి, ఫస్ట్ థింగ్ జిఎస్టి. అసలు మద్యం షాపుల్లోకి వెళ్ళి మనం మద్యం కొంటే కనుక ఆ మద్యంపై జిఎస్టి అనేది ఉండదు. కానీ టానిక్ సంస్థ గత కొంతకాలంగా మద్యం బాటిళ్లపై జిఎస్టి అనేది వసూలు చేస్తుంది. ఈ జిఎస్టి ఏదైతే వసూలు చేస్తుందో ఇదంతా కూడాను ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా చెల్లించకపోవడం వల్ల ఇంతకు ముందు మనం ఏదైతే చెప్పుకున్నామో దగ్గర దగ్గర 100 కోట్ల రూపాయలకు పైగానే నష్టం వాటిల్లింది అని, ఈ నష్టం అంతా కూడా ఈ జిఎస్టి కట్టకపోవడం వల్ల ప్రభుత్వానికి నష్టం వచ్చింది అంటూ కూడా తెలుస్తుంది. ఇంకొక విషయం చూసుకుంటే కనుక రాత్రికి రాత్రి టానిక్ వాళ్ళకి ఒక జీవో అనేది పాస్ అయింది. ఈ జీవో పాస్ అవడానికి మూల కారణం ఏంటి అంటే ఈ టానిక్ సంస్థ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ముఖ్య నేతలు కావడం వల్ల వాళ్ళకి జీవో అనేది పాస్ అయింది. అసలు ఈ జీవోలో ఏముంది అని చూసుకుంటే కనుక ఫస్ట్ థింగ్, ఏ మద్యం దుకాణం అయినా సరే ఒక డిపో నుండి మాత్రమే మద్యాన్ని దిగుమతి చేసుకోవాలి. కానీ టానిక్ సంస్థ దగ్గర దగ్గర 15 డిపోల నుండి మద్యాన్ని ఇంపోర్ట్ చేసుకుంటుంది. ఇక నెక్స్ట్ హోమ్ డెలివరీ. ఇప్పటి వరకు ఏ మద్యం దుకాణం కూడా, ఏ మద్యం సంస్థ కూడా హోమ్ డెలివరీస్ అనేటివి చేయలేదు. కానీ టానిక్ సంస్థ మాత్రమే, కేవలం టానిక్ సంస్థ మాత్రమే మద్యాన్ని హోమ్ డెలివరీ అనేది చేస్తుంది. మరి హైదరాబాద్ లో ఎన్ని మద్యం దుకాణాలు ఉన్నప్పటికీ ఈ టానిక్ సంస్థకు మాత్రమే ఈ అవకాశం ఎందుకు వచ్చింది అంటే బీఆర్ఎస్ పార్టీలో ముఖ్య నేత కావడం వల్లే వాళ్ళకి రాత్రికి రాత్రి ఈ జీవో అనేది పాస్ అయింది. లేదంటే వాళ్ళకి జీవో రాదు. ఎందుకంటే చాలా మంది ఉన్నారు ఆఫీసుల చుట్టూ వాటి చుట్టూ తరతరాలు తిరిగితే గానీ, రోజుల తరబడి తిరిగితే గానీ రాని జీవో వీళ్ళకి ఒక్క రాత్రిలో వచ్చిందంటే ప్రధాన కారణం ఇదే అంటున్నారు. అలానే ఇంత ధైర్యంగా జిఎస్టీని పక్కదావ పట్టించి లేని జిఎస్టీని అంటే మద్యం బాటిల్ మీద ఏదైతే ఎంఆర్పి రేట్ ఉంటుందో ఆ ఎంఆర్పి రేట్లని ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్, అన్ని ట్యాక్సెస్ ని కలుపుకొని వీళ్ళు ఎంఆర్పి రేట్ అనేది ఇస్తారు. కానీ ఇక్కడ టానిక్ సంస్థ మాత్రం జిఎస్టి దానిపై, అంటే ఆ ఎంఆర్పి దానిపై కూడాను జిఎస్టి వసూలు చేస్తుంది. ఈ జిఎస్టి వల్ల ప్రభుత్వానికి చాలా అంటే చాలా వరకు నష్టం జరిగింది అంటూ కూడాను ఇటు ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఇక మరొక విషయం ఏంటి అంటే తప్పుడు లెక్కలు చూపించడం. అంటే ఏవైతే ఇంపోర్ట్ చేసుకున్న సరుకు ఉంటుందో ఈ సరుకుకు సంబంధించి సరైన లెక్కలు చూపించట్లేదు, ఆ లెక్కల్ని దాచేసింది. ఏవైతే ఇప్పుడు మేము సోదాలు చేస్తున్న కొద్ది లెక్కలు బయటపడుతున్నాయో అవంతా కూడా సరిగ్గా లేవు, చాలా వరకు నిజాలు చెప్పట్లేదు అంటూ కూడా అబ్కారీ శాఖ ఆరోపిస్తుంది. అంటే ఇంపోర్ట్ చేసుకున్న దానికి ప్రతి బాటిల్ కి ప్రతి కేసుకి కూడాను ఒక లెక్క అనేది ఉంటది. ఈ లెక్క అన్నిటిని కూడా దాచేస్తున్నారు, అందుకే ప్రభుత్వంపై ఇంత భారం పడింది, అలానే ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అంటూ కూడా అబ్కారీ శాఖ అంటుంది. అంటే తవ్వే కొద్దీ కూడా ఎన్నో నిజాలు బయటపడుతున్నాయి. ఏ విధంగా వీళ్ళు దోపిడీ చేశారు ప్రజల్ని, అలానే ఏ విధంగా ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించారు అనే విషయాలు తవ్వే కొద్దీ బయటపడుతున్నాయి అంటూ కూడాను ఇటు ప్రభుత్వం అటు అబ్కారీ శాఖ తెలియజేస్తుంది. ఇక ప్రతి ఒక్కరికి అంటే చాలా వరకు కూడా తెలియదు మద్యంపై జిఎస్టి ఉంటుంది అని కూడాను. అలానే ఏదైతే ఇప్పుడు ఈ 100 కోట్ల లాస్ ఏదైతే వచ్చిందో ఈ లాస్ అంతా కూడా ఎవరి మీద పడుతుంది అనేది మనందరం కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఈ లాస్ అంతా ఎవరి మీద పడుతుంది అంటే సామాన్యుల మీద మాత్రమే పడుతుంది. దగ్గర దగ్గర 100 కోట్ల లాస్ అంటే ఈ నష్టాన్ని ప్రభుత్వం ఎలా పూడుస్తుంది? ఈ నష్టం అంతా కూడా ఒక సామాన్యుడు కట్టే జిఎస్టి మీద. అంటే మనం వెళ్ళి ఒక మద్యాన్ని బాటిల్ ని కొనుగోలు చేసి దానికి జిఎస్టి కట్టినప్పటికీ కూడాను మనకి తెలియకుండానే దీనికి సంబంధించి అంటే డబుల్ జిఎస్టీని మనం పే చేస్తున్నాం అన్నమాట. ఇలా ప్రభుత్వాన్ని ఇటు ప్రజల్ని కూడాను ఈ టానిక్ సంస్థ మోసం చేస్తుంది. అయితే వేచి చూడాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసలు ఏం చేస్తుంది, ఈ సమస్యని ఎలా సాల్వ్ చేస్తుంది. మరి ఏవైతే ప్రభుత్వానికి నష్టం కలిగిందో, ఏదైతే ప్రభుత్వానికి వందల కోట్లు లాస్ వచ్చిందో మరి దీన్ని ఎలా పూడుస్తుంది? ఎందుకంటే ఈ లాస్ ని భరించింది ప్రభుత్వం కాదు, కేవలం ఒక సామాన్యుడి మీద ఈ భారం అంతా పడింది. మరి దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాన్ని తీసుకోబోతుంది, అలానే అబ్కారీ శాఖ ఏవైతే దాడులు చేస్తుందో ఈ దాడులు ఇంకెన్ని నిజాలు బయటకు వస్తాయి అనే విషయం అయితే వేచి చూడాల్సి ఉంది.